అన్న చెప్పండి, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ట్రంప్ గెలవడం వల్ల ఇండియాకి ఏమైనా బెనిఫిట్ ఉందా, ముఖ్యంగా IT సెక్టర్కు?
ట్రంప్ గెలవడం వల్ల అంటే మనకి చాలా బెనిఫిట్సే ఉన్నాయి. ఎందుకంటే ఇండియాకను మన US కి బాగా రిలేషన్షిప్ చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. ఇంకోటి మన ట్రంప్ రావడం వల్ల కూడా వీసాస్ అనేవి కూడా కొంచెం తొందరగా ప్రాసెస్ అవుతున్నాయి. అక్కడ సెటిల్ అవ్వడానికి కూడా ఇండియన్స్కి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. సో IT సెక్టార్లో చూసుకుంటే కూడా మనకి చాలా ఆపర్చునిటీస్ వచ్చేలా ఉన్నాయి ఇప్పుడు ట్రంప్ రావడం వల్ల.
ఓకే, ఇండియా నుంచి ఎక్కువ IT exports అమెరికాకే ఉన్నాయి.
ఇప్పుడు మ్యాక్సిమం అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు IT employees అనగానే ఇక్కడ వేరే కంట్రీస్ కూడా మనం ఎవరు గెస్ చేయట్లేరు. ఏమన్నా అంటే US బాగుంటుంది IT సెక్టార్లో, US బాగుంటుంది అని చెప్పేసి మ్యాక్సిమం అందరు US లోనే చూస్తున్నారు అనమాట. సో దానివల్ల మనకు కూడా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
అంటే మన clients and India IT company clients ఎక్కువ US చెందిన వారే ఉన్నారు. సో ట్రంప్ రావడం వల్ల అక్కడ ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి, తర్వాత ఇండియాకి బాగా ఆర్డర్స్ వస్తాయని చెప్తున్నారు.
ఇన్వెస్ట్మెంట్స్ అంటే మనకి ఇంకా అది మనకి ఎగ్జాక్ట్గా చెప్పలేము. ఎందుకంటే if they are interested వాళ్ళు కూడా మనకి ఇండియాకి వచ్చి కూడా మనకి ఇన్వెస్ట్ చేసేయచ్చు. ఇంకా కంపెనీస్ కూడా మనకి ఇక్కడ పెరగచ్చు. ఇంకా ఈవెన్ ఇప్పుడు మనం హైదరాబాద్లో చూసుకుంటే చాలా IT companies మనకి ఇక్కడే ఉంటున్నాయి కదా. సో మనకి హైదరాబాద్లో కానీ ఇండియా హైదరాబాద్
ఇప్పుడు లేటెస్ట్గా ఇన్ఫోసిస్ కూడా జీతాలు పెంచుతున్నట్టు అయితే ప్రకటించింది ఎంప్లాయీస్కి. ఐడియా ఉందా?
ఇన్ఫోసిస్ అది ఐడియా లేదు నాకు.
Okay.
So maximum ఇది ట్రంప్ గెలిచినప్పటి నుంచి it's like మనం కొంచెం హ్యాపీగా ఉంటున్నారు. అండ్ జనాలు కూడా they are showing more interest in go US కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట.
So it might have a positive impact on Indian IT, I guess. So after Corona, there was a really downfall for 21 and 22.
Yeah.
And then there was a global level stagnation in the market. And of course, US market is going to determine the Indian IT scenes.
Right.
So when there is a political climate improvement, so when I guess there might be more number of H1B visas which can be permitted more after Trump's arrival.
Yeah. Yes. Yeah.
So there might be a positive switch for Indian IT. I feel so like that.
Okay. And then recently is the Indian rupees downfall now. It is positive for Indian IT companies.
That might affect actually.
Yeah.
It's a little bit of a war which is going on for several years. But despite that, I hope there will be a positive improvement for IT still despite the fall of this.
Lot of IT exports to America from India. So in future it will increase.
Of course, it's going to increase, and there might be a situation where people, instead of going away from India, there might be more opportunities in India itself. Like we have a huge human resource and other, we have the facilities, infrastructure and other things. So like we might have in more ingrown products growing up in India itself. That we could see. There might be a switch where we won't be demanding to go more to US rather than we will have opportunities within India itself.
Yeah. Last 1 year in Indian IT, so recruitments are decreasing. Now is slowly pick up now. May right?
Yeah. There is a steep increase in this thing. So the market, when it bounces back, there will be an increase in that. Yeah.
చెప్పండి, అమెరికాలో ట్రంప్ గెలిచారు, దీనివల్ల మన ఇండియా కానీ ఇండియా IT రంగానికి కానీ ఏమైనా లబ్ధి ఉంటుందా?
యా, ఆబ్వియస్లీ మనకు చాలా ఉంటాయి అడ్వాంటేజెస్ ట్రంప్కి వెళ్ళడం వల్ల. ఎందుకంటే most of the projects America నుంచే మనకు ఇక్కడ వస్తున్నాయి. సో మన చిల్డ్రన్స్కి కావచ్చు, ఎడ్యుకేషన్ అయిపోయిన వాళ్ళకి కావచ్చు, అందరికీ మంచి ఆపర్చునిటీ ట్రంప్ గెలవడం వల్ల.
ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నా, ఏమన్నా మన ఇండియాకి ఏమైనా శుభవార్త చెప్పే అవకాశం ఉంటుందా?
Yeah, it's congratulation to Trump first of all. Secondary, I hope they are getting to new project to allocated in India. Yeah, that is all.
so అక్కడ Investments పెరిగితే మనకి ఇండియా ప్రాజెక్ట్స్ ఎక్కువ వస్తాయి.
Yeah, projects ఎక్కువ వస్తాయి ఆబ్వియస్లీ.
సో ఇండియా ఐటీలో ఎట్లా ఉంది ప్రెసెంట్? రిక్రూట్మెంట్స్ ఏమైనా పెరుగుతున్నాయా?
యా, పెరుగుతున్నాయి, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎట్లా ఉంది?
ఎక్కువ, యా, ఎక్కువ అమెరికా నుంచి వస్తున్నాయి ప్రాజెక్టులు. సో బాగుంది, గ్రోత్ అయితే బాగుంది, హైరింగ్ అని ఎక్కువ ఉంది.
What I can tell is that Trump will do only for their own people. He might concentrate more on his internal people rather than immigrants. So earlier also he won the election, but that did not make any impact.
Okay okay
And I don't think that will have any impact on India because we have good relations with USA.
okay.
So I don't think that will impact anything to India.
H1B visas to process very simple after.
There's no change in H1B, like the same lottery system is there. The same number of people are applying. The only difference is that more people are going from India to US. So that's the reason we are seeing like people are not getting jobs there.
Okay okay.
It's not because of Trump. It's that we got more people are going from India. That's the reason they are not getting the job.
So how is in India IT now?
It's good. It's growing. If you have required skills, then definitely there are a lot of opportunities over there.
Okay.
Yeah.
So last 1 year the Indian IT companies recruitment is very low, I think. Recently it is pick up now for recruitment.
Yes. So for my company, yeah, we are recruiting a bit high compared to others.
Okay
So I think there's no downfall. We still have good number of openings in India, and we'll see more openings in the future as well.
okay. చెప్పు బ్రదర్, పేరేం పేరు?
చరణ్.
చరణ్, IT ఎంప్లాయా?
అవునండి.
చెప్పండి, అమెరికాలో ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్నారు. అమెరికా అంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఏమన్నా మనకు పాజిటివ్ ఉంటుందా ఇండియా కానీ ఇండియా IT industry కానీ?
ఉంటుంది. తనొచ్చే తర్వాత తీసుకున్న నిర్ణయాల్లో ఒక 70% వరకు ఇండియాకి మంచి చేసేవే. కానీ ఒక 30% వరకు ఉన్నాయి. అంటే టారిఫ్స్ పెంచడం అని గానీ, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్‌లో అలాంటి విషయాల్లో కనుక కొంచెం టైట్ చేసే పొజిషన్ ఉంది. కానీ IT వరకు కూడా అక్కడ H1B వీసాలకు గానీ, IT outsourcing సంబంధించిన విషయాల్లో అక్కడ హోమ్ గ్రోన్ ఎంఎన్‌సీస్‌లో అంటే మన అమెజాన్ అని, లేదంటే గూగుల్, మైక్రోసాఫ్ట్ అలాంటి వాటిలో ఉన్న H1B వాళ్ళకి ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ మన టీసీఎస్ గానీ, ఇన్ఫోసిస్ అక్కడ ఉన్న వాళ్ళకి కొంచెం రిస్ట్రిక్షన్స్ అయ్యే అవకాశం ఉంది.
సో ప్రస్తుతం IT industry ఎలా ఉంది ఇప్పుడు? అంత వన్ ఇయర్ బ్యాక్ అయితే మనకు రిక్రూట్మెంట్స్ చాలా తక్కువ ఉండేది, ఇప్పుడు పెరిగినాయని చెప్తున్నారు, నిజమేనా?
మా దాంట్లో అయితే గనక మేము పెరిగినాయి అని అనుకుంటున్నాం.
ఓకే.
సో
ఎట్లుంది ఐటీలో? లాస్ట్ వన్ ఇయర్ నుంచి సరిగా హైక్స్ లేవు అని చెప్పేసి IT employee అంటున్నారు. సో ఇప్పుడిప్పుడే రీసెంట్గా ఇన్ఫోసిస్ కూడా అనౌన్స్మెంట్ చేసింది ఆ హైక్స్. సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్ భవిష్యత్తులో?
హైక్స్ వరకు అయితే గనక ఎందుకంటే వాళ్ళకి వచ్చేదంతా డాలర్స్‌లోనే వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇన్‌కమ్ అంతా, సో హైక్స్ ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. కానీ ఎంతవరకు ఇస్తారన్నది మేనేజ్‌మెంట్ చూడాలి కదా! అది. వాళ్ళకి కంపెనీకి లాభాలు వస్తాయి. <laughs> కానీ ఎంప్లాయీకి దాకా ఎంతవరకు టర్న్ అవుట్ అవుతాయి అన్నది ఆలోచించాలి అది.